E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరంలో అంగరంగ వైభవంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. జన్మదిన వేడుకలను పురస్కరించుకుని జనసేన పార్టీ యువ నేత వెన్నెల నరేష్ అమృతాపురం ప్రభుత్వ పాఠశాలకు రెండు లక్షల యాభై వేల రూపాయలతో క్రికెట్, వాలీబాల్, టెన్నిస్, కబడ్డీ ఆడుకోవటానికి ఆట స్థలానికి కావలసినటువంటి సామాన్లను సమకూర్చడం జరిగింది. అనకాపల్లి జిల్లా సబ్బవరం మేజర్ పంచాయతీలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని గొట్టివాడలో గల బాలుర వసతి గృహంలో కేకును కట్ చేసి అనంతరం సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పళ్ళు, రొట్టెలు, పాలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సబ్బవరం గ్రామ దేవత అయినటువంటి శ్రీ దుర్గమాంబ ఆలయంలో నూట ఎనిమిది కొబ్బరికాయలతో పవన్ కళ్యాణ్ పేరు మీద అభిషేకం చేయించి కొబ్బరికాయలు కొట్టి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ చక్కని కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని, అలాగే రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు అధిరోహించాలని, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కార్యకర్తలు దుర్గమాంబ అమ్మవారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గండి దుర్గాప్రసాద్, మజ్జి శివకుమార్, నెక్కిళ్ల కెవిన్, వెన్నెల నరేష్, సబ్బవరపు రవి, సరిపల్లి విష్ణు, శుంకర్ శివ, ఈరోతి తరుణ్ కుమార్, కడియం ఉమామహేష్, గండి వెంకటరమణ, పిల్లల అప్పలనాయుడు, లోకిరెడ్డి శంకర్, సింగపల్లి సురేష్, గండి నవీన్, బొబ్బిలి కిరణ్, రంది లక్ష్మణ్, బలిరెడ్డి ప్రసాద్, తోట సతీష్, గుజ్జ అప్పారావు, వెన్నెల రెస్టారెంట్ గండి హర్ష, ప్రణయ్, గండి విజయ్, సబ్బవరపు లక్ష్మణ్, శ్రీను అమృతాపురం, పట్నాల హరీష్, ఎడ్ల ప్రవీణ్ పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో జనసేన యూత్ అందరూ కలిసి మా నాయకుడు ఇంకా ఎంతకన్నా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, మంచి దేవుడు అతనికి ఆయుష్ ఐశ్వర్య భోగభాగ్యాలు కలజేయాలని పూజలు చేస్తూ ఇంకా ఈరోజు ఎటువంటి కార్యక్రమం చేస్తున్నారో మన వల్ల తెలుసుకుందాం.
రాష్ట్ర గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మా నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ స్థానిక సబ్బవరం హెడ్ క్వార్టర్లో ఉన్న దుర్గమాంబ అమ్మవారి దగ్గర ప్రత్యేకమైన పూజలు నిర్వహించి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి ఆయన మరింత ఆరోగ్యంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో ముందుకెళ్ళాలి, రాజకీయంగా కూడా మరింత ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా మా కార్యకర్తలు అందరం కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. తర్వాత జనరేషన్ యువ అనాథాశ్రమంలో అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పిల్లల మధ్యలో కేక్ కట్ చేయడం కూడా జరిగింది. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్లు, పాలు పంపిణీ అన్నీ చేయడం జరిగింది. తర్వాత అమృతపురం పంచాయతీలో వెన్నెల జనసేన నాయకులు వెన్నెల నరేష్ గారి ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు ఏర్పాట్లు జరిగినాయి. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్తున్నాం. అలాగే మా ప్రస్థానం తెలుసు, ప్రత్యేకంగా మా నాయకుడి గురించి చెప్పాల్సింది లేదు. సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ జీరో నుంచి హీరో అయిన ఆయన స్థాయిని అందరికీ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఆయన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన రాజకీయ ప్రయాణం మాది. అలాగే కార్యకర్తల్ని ఈ మధ్యకాలంలో మనం మూడు రోజుల కింద జరిగిన సేనతో సేనాని అనే కార్యక్రమం ఉత్తరాంధ్రలో నిర్వహించి కార్యకర్తల్ని మరింత ఉత్సాహపరిచి రాజకీయంగా మరింత ముందుకు నడిపిస్తానని, విజయదశమి తర్వాత జనసేన పార్టీకి అన్ని విజయాలే చేకూరుతాయని ఆయన కార్యకర్తలకు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఈ పర్వదినాన ఆయన మరింత ఆరోగ్యంగా ముందుకెళ్ళాలి, రాజకీయంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కార్యకర్తలందరి తరఫున.
బాయ్.
ఈరోజు మా ఆరాధ్య దైవం, మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ జనసేన పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు గౌరవనీయులు శ్రీ వెన్నెల నరేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అమృతపురంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఇక్కడ మా అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో మేము రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియాకి, అలాగే జిల్లా కార్యదర్శి అయినటువంటి గండి దుర్గాప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి రకరకాల పంచాయతీల నుంచి వచ్చిన ఇరువారి పంచాయతీ నుంచి వచ్చిన మా శివ గాని, అసకపల్లి నుంచి వచ్చిన ఎస్వీఎల్ శివకి గాని, పైరువారి నుంచి వచ్చిన విష్ణుకి గాని, గుల్బెల్ నుంచి వచ్చిన కెవిన్కి గాని, అలాగే గొటివారి నుంచి వచ్చిన తరుణ్కి, అలాగే ఉమామహేష్కి గాని, అలాగే ఇతర నాయకులు చాలా మంది ఉన్నారు. లిస్ట్ చెప్తూ పెరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.